నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. హరాసంలో కూటమి ప్రభుత్వం పాలన సాగించి ఏడాది పూర్తవుతున్న ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక విఫలమై జనానికి వెన్నుపోటు పొడిచారని, అందుకు నిరసనగానే ప్రజల పక్షాన జూన్ 4న వెన్నుపోటు దినం అనే పేరుతో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి, సత్యసాయి జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఉషాశ్రీ చరణ్ తీవ్ర ఆరోపణలు చేశారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండల కేంద్రంలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ మరియు మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ కన్వీనర్ మేదర శంకర్ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం పోస్టర్స్ ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ తీవ్ర స్థాయిలో ప్రభుత్వ పాలన తీరుపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల జెడ్పీటీసీ పాలే జయరాం నాయక్, పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నరసింపల్లి రఘురామిరెడ్డి, పోతుల రామకృష్ణారెడ్డి, రాజారెడ్డి, పాలసముద్రం ఫక్రుద్దీన్, అశ్వథ్ రెడ్డి, రాణా ప్రతాప్ సింగ్, హరినాథ్ రెడ్డి, సాయికృష్ణ, అశోక్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, జయచంద్రారెడ్డి, హేమసుందర్ రెడ్డి, బూదిలి అంజీ తదితరులు పాల్గొన్నారు.
కూడా గవర్నమెంట్ ముందుకు వచ్చి కొనుగోలు చేస్తారని చెప్పినారు.
మనం రేపు వారికి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. మనము వెన్నుపోటు దినంగా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషాచరణ్ శ్రీ గారు, మన పార్లమెంట్ రమేష్ రెడ్డి గారు మనకి ఈ కార్యక్రమాన్ని
వాళ్ళకి మెజారిటీ వచ్చి సంవత్సరం పూర్తి అవుతుంది. సంవత్సరం పూర్తి అయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు చెప్పిన సూపర్ 6 అని ఏదైతే మాట చెప్పినారో పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. మీ ఊర్లో ఎక్కడ నెరవేర్చారా? ఎక్కడ లేదు. సిలిండర్లు అయితే వాళ్ళకి ఎవరు కావాలన్నా ఇచ్చుకున్నారు. ఇంకా చాలా మందికి సబ్సిడీ కూడా పడలేదంట. సంక్షేమ పథకాలు గాలికి తూరినట్లే కదా. ఒక అమరావతి డెవలప్ అయితే డెవలప్మెంట్కి ఎప్పుడు కూడా మేము అపోజ్ కాదు. అయితే వర్షం వస్తే వరదల్లో మునిగిపోయి దాంట్లో మీరు అమరావతి కడుతున్నారనే బాధ తప్ప డెవలప్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆపోజిషన్ కాదే కాదు. ఎందుకంటే ఆయన సంక్షేమ లేదు. రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు మీ ఇంటి మీద, టీడీపీ కార్యకర్తల లీడర్స్ ఇంటి మీద మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పోయి జెండా కట్టేది మీరే నేర్పించినారనేది మీరు ఒక్కసారిగా ఇస్తే మీరు రెడ్ బుక్ రాజ్యాంగం చేసుకుంటున్నారు. ఎవరైనా ఏదో రాస్తే సోషల్ మీడియాలో అరెస్ట్ చేస్తారు, భయపెట్టేస్తారు. మన నాయకుల ఇంటి ముందర మీరు పోయి తప్పుడు కొలతేస్తున్నారు. సర్వేయరు ఎంఆర్ఓకి వేరే రకంగా చెప్పుకుంటున్నారు. ఇంకా సిఐ అయితే ఈ ఒక్క మండలంలో వన్ సైడ్ ఫ్లాగ్ ఊపుతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, 2.0 ఇప్పుడు గెలిచే ఒక 2.0 సినిమా ఎట్లుంటుందంటే, ఏదైనా అధికారి మనకి అన్యాయం చేసి, ఓ రిటైర్డ్ అవుతున్నాను కదా, నేను ఫారిన్కి ఎగిరిపోతాను కదా, నేను ఏం చేస్తే ఎవరు అడుగుతారంటే, సప్త సముద్రం దాటినా కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయాలని వాళ్ళని పిలిచి మరి దండించే ప్రయత్నం జగన్. ఆమెకు ఒకే మాట చెప్తున్నాను, తల్లి నువ్వైతే ఆడ ఈడ రెండు రోడ్లు వేయించినావు, అభివృద్ధి అంటున్నావు. ప్రతి ఊర్లో నీ సొంత పంచాయతీలోనే చూడు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సచివాలయం నిర్మించినారు, ఒక ఆర్బీకే నిర్మించినారు, ఒక వైఎస్ఆర్ క్లినిక్ నిర్మించినాం. అంటే మహాత్మా గాంధీ గురించి మహాత్మా ఒక చౌదరి గారికి మండల్ కన్వీనర్ ఇచ్చినారంటే మీరే తెలుసుకోవాలా ఎక్కడికి పోతా ఉంది టీడీపీ పార్టీ, వాళ్ళ సిద్ధాంతం ఏంటి అని మీరే ఒక్కసారి ఊహించాలా. ఎందుకంటే ఇక్కడ మండల్ కన్వీనర్ ఎవరికి ఇచ్చినారు? అంతే కదా, ఇచ్చినారు కదా. ఇచ్చినారంటే దాని అర్థం ఏమి అంటే ఒక్క తన సామాజిక వర్గానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారని అందరూ కూడా గమనించుకోవాలి.
కులానికి న్యాయం జరుగుతూ ఉంటుంది.
అదే విధంగా అంటే ప్రతి ఊర్లో కమిటీ వేయండి, ప్రతి పంచాయతీలో 15 మందితో కమిటీ వేయండి. 15 మందికి ప్రతి ఊర్లో న్యాయం చేసి నాకైతే పెద్ద మాట అయితే కానే కాదు. ఆ 10 మంది ఎవరైతే కమిటీలో ఉంటారో మిమ్మల్ని నేను కాపాడుకుంటాను, మిమ్మల్ని గుర్తిస్తాను. మీరు కమిటీ వేసి వెంటనే పిలిపిస్తే మీ ఊర్లో కూడా కాఫీ విత్ క్యాడర్స్, ఒక కప్ కాఫీ తాగి మా లీడర్స్ అందరి ఇంటికి వెళ్ళి అదేవిధంగా ప్రజలతో మమేకమయ్యి కమిటీ వేసి అనౌన్స్ చేసుకుంటాం. మీరందరూ సిద్ధమా? ఇప్పటిదాకా మనం 2 వాహనాలు కరెక్ట్గా మీరు 9 గంటలకు మన పెనుగొండలో ఉన్న ఇప్పుడు పుట్టపర్తి ఉంది కాబట్టి పెనుగొండ పార్టీ ఆఫీస్ దగ్గర మీరందరూ కూడా 9 గంటలకు వస్తే అక్కడంతా బైక్లు వెహికల్స్ అన్ని పార్క్ చేసి అక్కడి నుంచి నడుచుకొని పోతూ ఆడియో రెడ్డి గారికి మన ఈ రోజు కూడా టీడీపీ వాళ్ళకి ఒకటే ఛాలెంజ్ చెప్తాను, రాండి మా క్యాడర్తో నేను వస్తాను, ఏదైనా విలేజ్ మీరు ఎంచుకోండి, మీ క్యాడర్తో మీరు రాండి. ఎన్ని ఇండ్లకి మేము మంచి చేసినామో, ఎంతమందికి మేము సంక్షేమ పథకాలు ఇచ్చినామో, మీరు ఈ ఒక్క సంవత్సరంలో ఎంతమందికి ఇచ్చినారని మీరు ఏదేదో మహానాడులో గొప్ప చెప్పేది కాదు. ఊర్లో పదం, ఊర్లో ప్రజల్ని అడుగుదాం, ప్రజా తీర్పుకి మనం తల వంచుతామని వాళ్ళని ఈరోజు ఓపెన్ ఛాలెంజ్గా మేము పిలుస్తున్నాం. నిజంగా ఎవరికైనా టీడీపీ నాయకులకు దమ్ము ధైర్యం సత్తా ఉంటే నా ఛాలెంజ్ స్వీకరించి ఏదైనా ఒక గ్రామం మీరే.